శ్రీమాత్రే నమః. భక్తి తరంగాలు తెలుగు ఛానల్కు స్వాగతం. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజే ఆషాడ సోమవారం. ఈ పరమ పవిత్రమైన సోమవారం అంటే ఆ పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఆ లోకనాథుడు అయిన పరమేశ్వరుడి అద్భుత లీలను తెలిపే ఒక అద్భుతమైన కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం ఒకానొక గ్రామంలో ఒక గృహిణి నివసిస్తూ ఉండేది. ఆమె తనకు సంతానం లేక ఎంతగానో బాధపడుతూ ఉండేది. అలా బాధపడుతూ ఉండడం చూసిన ఒక ఋషి ఆ గృహిణి పట్ల దయగలవాడైన ఆ ఋషి నీవు సోమవారాల నోము చేయమని ఆదేశిస్తాడు. అప్పుడు ఆ గృహిణి అలాగే చేస్తానని చెప్పి ఆమె ఐదు సోమవారాల వ్రతాన్ని చేస్తూ వచ్చింది. అలా ఐదు సంవత్సరాలు గడిచిన అనంతరం శివుడు ఆమె కలలో కనిపించి నీకు గాని నీ భర్తకు గాని సంతానం కలిగే యోగం లేదని చెప్పగా, అయినా నీవు సోమవారాల నోము పట్టి చిన్న చిన్న ఉద్యాపనలు చేశావు కనుక నీకు నేను ఒకే ఒక కుమారుణ్ణి ఇస్తానని శివుడు ఆమెతో చెబుతాడు. అప్పుడు ఆమె ఆ విషయాన్ని ఒక సాధారణ కలగానే భావించింది కావటం వలన అతని భర్తకు కానీ ఈ విషయాన్ని చెప్పలేదు. అలా కొంతకాలం గడిచేసరికి ఆమె గర్భం దాల్చింది. అప్పుడు ఆమె ఆ శుభవార్తను తన భర్తతో పంచుకోగా అతను కూడా ఎంతో సంతోషిస్తారు. ఇలా ఒక శుభముహూర్తాన వాళ్ళిద్దరికి ఒక పుత్రుడు జన్మిస్తాడు. కానీ ఆ కుమారుడు పుట్టింది మొదలు అతను మరణం గురించి తెలియటం వలన ఆ తల్లికి భయం పట్టుకుంటుంది. ఈ సంగతి తెలియని తండ్రి ఈ సంగతి తెలియని తండ్రి ఆ కుర్రాడి జాతకాన్ని చూపించగా ఆ పండితులు ఇలా అంటాడు, ఈ ఆ కుర్రవాడు పదహారేళ్లకు మించి బతకడన్న విషయాన్ని చెబుతారు. అయినా ఆ పిల్లవాడు శివప్రసాదుడు కావటం వలన తల్లి ధైర్యం కలిగించే మాటలను తన తండ్రికి చెబుతుంది. కానీ పిల్లవాడు పసి వయస్సు నుంచి కూడా ఎన్నెన్నో గండాలను గడుస్తూ ఇలా కుర్రవాడికి పదిహేనవ సంవత్సరం వచ్చింది. అప్పుడు పెండ్లి సంబంధాలు చూడాలని అనుకుంటారు తల్లిదండ్రులు. వాళ్ళు అనుకున్న విధంగానే ఒక యోగ్యురాలైన స్త్రీతో తన కుమారుడికి పెళ్లి సంబంధాన్ని కుదురుస్తారు. ఇక పెండ్లికి బయలుదేరుతారు. ఆ రోజు సోమవారం కావటం వలన ఆ తల్లి సోమవారం నోము పూర్తి చేసి ఆపై మహా ఉద్యాపనం చేస్తుంది.
ఇంతలో కుర్రవాడికి తల తిరగడం ఆరంభించింది. అంతటిలోనే అతనికి పదహారవ సంవత్సరం పూర్తవటం కారణంగా ఆ తండ్రి భయపడుతూ ఉండేవాడు. అప్పటికే ఆ కుమారుడు స్పృహ తప్పి పడిపోతాడు. అప్పుడు ఆ కబురుని తన తల్లికి చేరవేస్తారు. అప్పటికే ఆమె వ్రతంలో ఉండటం చేత ఆమె నేను వ్రతం ముగిసిగాని రాలేనని చెబుతుంది. తన కుమారుడు స్పృహ కోల్పోయాడని తెలిసినప్పటికీ ఆమె ఎంతగానో చింతించినప్పటికీ ఆమె ఈశ్వరుడి మీద తన మనసును లగ్నం చేసి ఎంతగానో ఆరాధించింది. అప్పుడు శివుడు ఆమె భక్తికి మెచ్చి ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఈ నోముని పట్టి ఈనాడు మహా ఉద్యాపనని చెల్లించావు. నీ భక్తికి నేను ఎంతగానో సంతోషించాను. కావున నా పూజ అక్షంతలు తీసుకువెళ్ళి నీ కుమారుడికి నిలువెల్లా చల్లు అని సోమవారాల నోముల శివుడు ఆజ్ఞాపించాడు. అక్షింతాలను చల్లిన తర్వాత లేచిరా నా తండ్రి అని పిలువు అని చెప్పి అదృశ్యమయ్యాడు ఆ శివుడు. అప్పుడు ఆమె గుడి మెట్లు దిగి యువతలకు రా తన భర్త బోరున ఏడుస్తూ తమ కుమారుడు మరణించిన విషయాన్ని చెబుతాడు. అప్పుడు శివుడు ఎందుకు అక్షింతలు ఇచ్చాడో ఆమెకు అర్థమవుతుంది. అక్కడికి వెళ్ళిన తల్లి తన కుమారుడి శవం చూసి ఎంతగానో విలపిస్తూ శివుడు ఇచ్చిన అక్షింతలను తన కుమారుడి మీద నిలువెల్లా చల్లుతుంది. శివయ్య చెప్పిన విధంగానే లేచిరా నా తండ్రి అని పిలుస్తుంది. అప్పుడు ఆ కుర్రవాడు వెంటనే నిద్రలో నుంచి లేచిన విధంగా లేచి తల్లిదండ్రులు బంధువులందరినీ అనుసరిస్తాడు. అప్పుడు తల్లిదండ్రులు ఇంకా బంధుమిత్రులు అందరూ కలిసి వివాహం జరిగే స్థలానికి వెళ్ళి అతనికి అంగరంగ వైభవంగా వివాహము జరిపిస్తారు. ఈ సోమవారాల నోము చేసేవారు ఉదయం శివారాధన చేసి పూజ పూర్తి కాకముందు పచ్చి గంగైనా ముట్టుకోకూడదు. రాత్రిపూట పలహారం చేయాలి. అలాగే ఈ నోమును పట్టిన వారు వంటి తోరణాన్ని కట్టుకోవాలి. ఇంకా ఇరవై ఒకటవ సోమవారం నాడు రెండు మూడు తోరణాల్ని పూజలో ఉంచి ఒంటి తోరణాన్ని విప్పి నిర్మానుష్యంగా తీసివేయాలి. అలాగే నలభై రెండవ వారం నుంచి మూడవ తోరణం ధరించాలి. ఇలా ప్రతి ఇరవై ఒక్క వారాలకు ఒకసారి తోరణాన్ని మార్చడమే లఘు ఉద్యాపన. అలా ఉల్లంఘనం లేకుండా ఇరవై ఒక్క సంవత్సరాలు చేశాక మహా ఉద్యాపనం చేయాలి.
మహా ఉద్యాపనం చేసిన నాడు ఇరవై ఒక్క రకాల ద్రవ్యాలతో శివాభిషేకం చేయాలి. అలాగే ఇరవై ఒక్క నివేదనలు, ఇరవై ఒక్క రకాల దానాలను చేయాలి. అలాగే ఇరవై ఒక్క ఒత్తులు దీపాలని వెలిగించాలి. అలాగే ఇరవై ఒక్క బ్రాహ్మణులకు సమారాధన చేయాలి. అలాగే ఇరవై ఒక్క సంవత్సరాల వయసున్న స్త్రీ పురుషులకు భోజనం పెట్టాలి. ఇలా మహా ఉద్యాపనను శివయ్యకు సమర్పించిన తర్వాత కూడా ఈ నోమును మళ్ళీ చేసుకోవచ్చు. పరమ పవిత్రమైన ఈ సోమవారం నాడు ఆ శివయ్య లీలల గురించి తెలిపే అద్భుత కథను గురించి విన్నాము కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.